ఏంట్రబ్బా ఈ మధ్య మన చాలా ప్రశాంతంగా ఉంది మరి ఎలా మంచి రావడానికి పెద్ద వెంకటరావుకి గొడవ లేదు కదా అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది ఎవడన్నాడ నీతో నా చుట్టూ చూసే ఎలా తగ్గడిపోతుందో అవతల కొంపలు మునిపోయి ఊరు తగ్గడిపోతుంది పేపర్లో ఉంటారా పాట మటలు తప్ప తాజా మటలు కళ్ళారా చూడాలనుకుంటే అర్జెంట్ గా పొలం గడికి వెళ్ళిపోండి ఏం జరిగింది ఏట్రా ఏం జరిగిందంటే ఎలమంచు పెద్దలు పేకలు తక్కువ చేసుకుంటున్నారా ఏం పేకలు చుట్టు పేకలా ఎవరైనా చుట్టు పేకలు అంటాడు ఊరి కొత్త ఆడు మా బాబు మరిదలే అయితే నేను రిజిస్టర్ చెప్తాను కానీ నువ్వు చెప్పు ఏమైందంటారాడు పెదటి వెంకట్రామ్ ఈడు సీతాపురం సింగరాజు సీతాపురం సింగరాజు పెదటి వెంకట్రావు మా అవుతాడు ఈడు క్యాష్ కట్టంగా అడిగాడు అందుకు ఈ పొలంలో పది ఎకరాలు ఎలవంతి రావడం అమ్మాడు ఎలవంతర రావడం ఇచ్చి డబ్బులు తీసుకెళ్లి ఆడి జీవిలో పెట్టి వీడు కూతురు చేతిలో పెట్టి వీడుకున్న పది ఎకరాలు వాడి బేరను పెట్టి ఈ నోట్లో సొట్టెట్టి కొంప కగ్గెట్టి ఈ పెట్టి ఆ తర్వాత వెంకటరావు రావణం దగ్గర పది ఎకరాలు తీసుకోనేసుకొని వీడి 10 ఎకరాల్లో కలుపుకొని ఇరవై ఎకరాల్లో రైలు చెరుకు తవిద్దాం అనుకున్నాడు రావణం నమ్మ రావణం రావణమ్మ అమ్మన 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 అంతే ఇద్దరు మధ్య పచ్చడి అయితే తప్పనేం మంచి ఆ తర్వాత అయిన దానికి కారణం దానికి నేనే నిన్నంత గణపలేదు చెకన్ ఫ్యామిలీ తమ దయ అదే వనలే కష్టపడేను ఆరోగ్యం జాగ్రత్త పెద్దకుని ఊరు వీడు సొట్టారంటే ఎక్కడ ఏ ఊళ్ళో కొట్టుకు వస్తున్నారని పెద్ద మనకి ఏటూ పని లేదు అది తెలిసిన విషయమే కాదానికి కౌంటర్ అవసరమా

ఏంటే తెలిపోదేంటో తెలిపోయేదే మీరు ఏమోసరేమంటే కయ్యానికైనా ఇయ్యానికైనా సమ ఉద్యోగ ఉండాలంటే పోట్లాడతారేంటండి ఊరుకోరు ఓకే ఆమె మీద పోట్లాడతారు అనుకోండి ఓకే ఆడదాని మీద అంటారు అదే ఓడిపోయారనుకోండి ఆ ఆడదాని మీద కూడా ఓడిపోయారా అంటారు ఎటు మీకే నేను చెప్పేది ఎమోషన్ ఎమోషన్ తగ్గించండి చూసా ఇదిగో రావులమ్మ గారు మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతండి అసలు అసలు సమస్య అంటే నాకు చెప్పండి నేను పరిష్కారం చేస్తా కదా ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా నా పొలంలోకి నేను రానివ్వకుండా నేల గురించా ఈ గొడవంతా నేల గురించి అంటే ఏందయ్యా కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండర్ ఏ ఉంది ఏదో ఒక ధరలేవయ్యా నువ్వు నోరు మూసుకో ఇయ్యో ఏమండే అమ్మ మీరు ఏనండి మీ ఇద్దరు ఏంటంటే ఊరు సర్పంచ్ గా నాదో మాట ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన నువ్వు ఇగో ఎవరికి ఆడదా పిల్లలుందా నాకు ఆడందండి ఈ ఇంకేందో అనుకున్నా పడితే మీకు అచ్చు పడితే మీకు చుశా మీ ఇద్దరి మధ్య తగద తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి ఇలాంటి దేవుడు కూడా భయపెనండి కొట్టుకోడు ఎందు అమ్మా అయ్యా మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను ఎంఘట్రా గారు దయ్యు నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను మీరు బయలుదేరండి చూతా చూడు ప్రసినట్టు నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తల రమణమ్మగారు సమస్య పరిష్కారం అయింది కదా మీరు కూడా బయలుదేరండి చెప్తా అమ్మో ఇక్కడికి ఆరు స్పాట్ పెడదాం మీరు ఇటు వెళ్ళడం తెలియ మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అయ్యో ఇండియాకి పాకిస్తాన్ కి మధ్య ఇంప్రూవైజ్ చేయొచ్చు కానీ వీళ్ళిద్దరి మధ్య ఇంప్రూవైజ్ చేయడం చాలా కష్టం ఇంప్రమైజ్ కాదు కాంప్రమైజ్ కాంప్రమైజ్ కాంప్రమైజా నువ్వు ఎట్లా చెబుతా నువ్వు ఎట్లా వెళ్ళరా ఇప్పుడు నువ్వు కోళ్లకి మేతనా బాగం కోడికి పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు ఇది అంత లంచాలు తీసుకుని సంపాదించిందేగా ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో వాళ్ళే మొత్తం కూడా చెప్తారు సరేగానే రాత్రికి రెండు కోళ్లు పంపించే పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు కాదు బొచ్చుని నువ్వు రొచ్చు

ఎలకడికి నీలాంటోడే తినడానికి తిండి లేకపోయినా నెత్తికి నవరసం తైలు అన్నాడంటూ అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు బాగున్నావా పిల్లలు ఎలాగున్నారే బాగుంబాబు ఏడపట్ల భోజనం అది చేస్తున్నారా మీ అమ్మాయి కనక ఉండగా నాకు మీద బెంగ పెట్టు లాక్ వచ్చేసిందా మా కనక అమ్మ మీద బెంగ కదండి అయితే నా మీద చూసావా అది నా కూతురే నానా మీ మనవరాలు పుష్పత అయింది ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా అల్లు పిలుపులకి బెక్కోలు బ్యాండ్ ఎట్టి బంతి భోజనాల్లో పోతురేకు బొబ్బట్టు ఆవరణలో వేయాలయ్యా ఇంకా చూస్తూ నిలబడతావిటే నడే పేరంటానికే మావయ్యా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఎందుకంట వేటాడు మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడి వచ్చిన పిల్ల ఉంది మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి తెలియజేయడానికి కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే తినదినగా అండమే అవునా అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు సరేనమ్మా మీ కూతురు మీ ఇష్టం అవునాడు మీ లాయర్ పొలాల పని ఏమన్నా చూస్తాడా ఆ ఎల మంచి రావడం సంగతి తేల్చేలాయా మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా లాయర్ గారితో మాట్లాడదాం అలాగే అవునమ్మా కృష్ణ గారి కనిపించడం లేదు ఆడి గురించి ఏం చెప్పాలమ్మా చీతపులు కడుపు చిట్టాలకు పుట్టినట్టు నా కడుపు చీడ పుట్టాడు సెలవులు కదా ఆ పొలాలు కట్టడం పొలాలు తిరుగుతూ ఉంటాడు గొడవ తూకొచ్చిండే కన్న పిల్లలు అది కనబడితే చాలు అబ్బాబాబు సభ అయితే హాయిగా తిని దొన్న పొందలో తిరుగుతున్నారు ఏదైనా పని చేసుకోవచ్చు కదా మావా ఎక్కడికి వెళ్తామా పొలానికి వెళ్తానా బాబు ఏం చేస్తావు పొలానికి నిలు పెట్టి నాగలతో దున్నుతాను ఉన్న ఏం చేస్తావు ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో అవసరాలు తీసుకుంటాను అవసరాలంటే పప్పు ఉప్పు నా పిల్లానికి బట్టలు ఇంకా పెద్దది కొని హాయిగా తింటూ కుర్చుంటాను కొన్ని పని మేము చేసాం అనుకో అప్పుడు మీరేం చేస్తారు మా ఖాళీగా ఉండాల్సి వస్తుంది చేసే పని ఆడ చేయాలి బస్సు నడిపేవాడు చూసి అందరూ బస్సు నడిపారు ఎవడండి అందరూ అడుగుతున్నారు అనుకో చేసేవాడవడమ్మా ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి నువ్వు ఇస్తావా అందరూ పని చేసుకుంటూ పోయారనుకో తీనే వాళ్ళేవరమ్మ నే మీతో మాట్లాడనందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి భుజం మీద గుడ్డైసుకునాడు ప్రతివాడు మాకు చెప్పాడే లల్లవయ్యా ధనమేరా annetake molau na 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 ఇస్తే మాత్రం నువ్వు పొందుతావాల్సావా కడుపు కట్టుకుని బ్యాంక్ లో ఎట్టుకోడవే కందా పిసినారు కట్టినాడని నీ సంగతి నాకు తెల్దా ఏటి అరిచెత్తు కొట్టాలంటే వెళ్ళి అవతల వలసలు పడతావు ఏంటనుకుంటున్నావు పడతానే దానికి ఏంటి ముందు కడుపులో కింద తిండి అట్టడానికి చూడు వండుకోవడానికి రోజూ నీ కాడ దండుకోవాలంటే మా సెట్ సికాగ్గా ఉంది నెల సమాలు ఒక పాలు నా మొక్క నొడేయకూడదాడేసుకొస్తాను ఒకే పాలు నెల సమానంతో వాడేస్తే మాకు తెలదేటి సగ సమాన అమ్మగారు ఇంటికి వెళ్ళిపోతాదని ఇంక రోజు మాకు పస్తే తెగిచ్చేసినావులే ఒట్టు ఎండు మిరపకాయ చారులో ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను ఇవాళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు నీ ఒక్కతిగా ఇప్పుడు ఇక్కడ పోయి సరిపోతాయా ఏంటిది అన్నం వండుకోవడానికి అత్యంత చల్లుకోవడానికి మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు పోలే గాని మన ఇంటో అనరా రమణమ్మ ఇంట్లో ఒక అత్త కతికే రాదా ఈ ఏటి మాట ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా నేను అల్లుండి చేసుకుందా ఆ కొంపలంపట ఈ కొంపలంపట తిని అడుగు తినబానికి నీకు సిగ్గేట లేదేటిందే అదుగో గంటల దారీలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా కూడెడతాదేమో ఎల్లి అడుగు

మీకోసం చార్మినార్ గల్లికెళ్ళి చార్మినార్ చమకీల గౌను ఊర్మిళ ఉత్తిత్తిమిట్టి కూడా తెచ్చానమ్మా ఇంకా నాయం షకీలా చిరిగిన చట్టి అలాంటివేం వద్దు కానీ చుడిదార్ ఉంటే చూపించు అదేటమ్మా పట్నంలో చదువుకునే మీరే బోణి చేయకపోతే ఇంక ఈ సరుకంత ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా అంటే ఏంట్రా నీ బోని కోసం నా కూతురు అంత మాట నేను ఎలాగంటానమ్మా ఎటకారాలు చేయకుండా ఒకటి రెండు పూసుకొని అది అడిగి చూపించు అతియా కాఫీ కనీసం కాపుల సేతం చేత కాదు దీంతో మూడు సంవత్సరాల నుంచి కాపురం చేస్తావా ముండా సచ్చిరాడు ముండా సచ్చిరాడు ఏమే నీ అప్ప ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గర పని చేసుకోమని పోలాపడికి మళ్ళా చేసి తీసుకురా నువ్వు చూపించా ఏంటి రవణమ్మ గారు ఏం చేస్తున్నారు ఏం పంతులు నీ కళ్ళేమైనా దొబ్బాయా కనబడట్లా బట్టల మూట బట్టలు కొంటున్నావు అదే చేస్తాం మా ఇంటి దానికి జాకెట్ కోట్లు చేస్తారని అంతేంటి ఉద్దేశం నా జాకెట్ లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా ఇదిగో కావాలంటే ఏమయా బతులు నీకెవరో బుద్ధుందా ఇట్లాంటి అలవారు ఏదైనా ఉంటే ఇంట్లో చూస్తాను కానీ రోడ్డు మీద ఎవరి దుకాణం またね。<music>